మా వాళ్ళకి బాగా నవ్వు వస్తుంది టాపిక్ చెప్తుంటే. ఓకే, రైతులు ఎలా ఫీల్ అవుతారంటే 3-4 వారాల నుంచి దున్నపోతు దేన్ని క్రాస్ చేయలేదు అంటే నా గేదె కానీ ఆవు కానీ ఒక్క సింగిల్ షాట్లో కన్సీవ్ అయిపోతుంది, మస్తు హ్యాపీ ఫీల్ అవుతారు అనమాట. యాక్చువల్గా అట్లా కాదండి. ఎందుకంటే 3 నుంచి 4 వారాలు దున్నపోతు కానీ ఎద్దు కానీ క్రాసింగ్ చేయలేదంటే లోపల స్పోమ్ అనేది డెడ్ స్పోమ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. దానివల్ల లాభం కాదు, మీకు ఎలాంటి ప్రాఫిట్ కూడా ఉండదు. ఓకే, మనము దున్నపోతుని కొంతమంది ఏం కామెంట్ చేశారంటే, అన్న నా షెడ్లో నేను దున్నపోతుని మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా, ఎన్ని పశువులకి ఒక దున్నపోతు ఉండాలి, దాని వయసు ఎంత ఉండాలి, దాని బరువు ఎంత ఉండాలి అని అడిగారు అనమాట. ఓకే, దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. 50 నుంచి 60 పశువులు, అంటే 50 నుంచి 60 పశువులు మనకి క్రాసింగ్కి లైక్ మంచిగా డెలివరీ అవ్వటానికి, మంచిగా ఎద వస్తుంది, మంచిగా కడుతుంది అన్న పశువులు 50 నుంచి 60 వీటికి ఒక దున్నపోతుని మనం మెయింటైన్ చేయొచ్చు. ఇంకొక విషయం వచ్చేసి దున్నపోతు యొక్క శరీర బరువు 250 కిలోల కంటే ఎక్కువ ఉండాలి. మూడో విషయం ఏంటంటే దాని వయసు 2.5 సంవత్సరాల పైన నుంచి మనకి క్రాసింగ్ చేయడానికి ఉపయోగపడిద్ది అనమాట. ఇంకొకటి వచ్చేసి 4 నుంచి 8 సంవత్సరాల గ్యాప్లోనే దున్నపోతు కానీ ఎద్దు కానీ వీర్యం అనేది చాలా పవర్ఫుల్గా ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అయితే ఆంబోతులో నుంచి అంటే ఎద్దులో నుంచి ఎంత ఎంఎల్ సెమెన్ రిలీజ్ అవుతుంది, దున్నపోతులో నుంచి ఎంత వీర్యం అనేది వస్తుంది అనేది డిస్కస్ చేద్దాం. ఎద్దు నుంచి 6 ml వీర్యం అనేది వస్తుంది అనమాట. దున్నపోతు నుంచి 3 ml వీర్యం వస్తుంది. ఒక్క ఎంఎల్లో 800 మిలియన్ల స్పోమ్ కణాలు ఉంటాయి అన్నమాట. మీ డైరీ ఫామ్లో దున్నపోతున్న క్రాసింగ్ చేయించేటప్పుడు మీకు ఏదైనా ఫన్నీగా లేకపోతే హ్యాపీగా అనిపించిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే ఈ వీడియో కింద టైప్ చేయండి. దున్నపోతు వల్ల మీ షెడ్లో ప్రాఫిటబుల్గా మీ షెడ్లో దున్నపోతు వల్లనే నడుస్తుంది అంటే కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఈ సమస్య గురించి చాలా బాధపడతారనమాట. ఎందుకంటే దున్నపోతును మెయింటైన్ చేయాలా లేకపోతే వీర్యదానం మనం ఇన్సెమినేషన్ చేయించుకోవాలా అనే దాని మీద చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. మీ డైరీ ఫామ్లో దున్నపోతు వల్ల ఏమన్నా ప్రాఫిట్గా నడుస్తుంది మా డైరీ ఫామ్ అంటే కామెంట్ చేయండి. రైతు సోదరులకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you.